జై శ్రీరామ్ అండి అందరికీ. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. శ్రీ రామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, లాంగ్ వీడియోలో పెడతాను రామదేవుని కథ అని చెప్పి. నేను ఇప్పుడు చదువుతానండి స్టోరీ అంతా. మీకు ఈ స్టోరీ చదివితే మొత్తం మీకు పూజ విధానం, వ్రత వ్రతం, రామదేవుని కథ ఎలా చేసుకోవాలి అన్నీ మీకు తెలుస్తాయండి. శ్రీ రామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగనగా పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణం చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవాలని బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సుతులవారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమైనారు. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగినారు. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకొనుటకు వెళుచున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళితే గంగా స్నానము దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పరమాన్న పాత్రం ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయులను ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వాస నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రుడు విశ్వామిత్రునితో రామలక్ష్మణులు పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరిని బాల అతి బాలలనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్యకు శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకేయి వరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసములో అరణ్యవాసములో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకొని పోగా లంకాపుర లంకాపురపు కేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణుకు పట్టముగట్టి తిరిగి వచ్చి పట్టాభిషేకుడై సుఖముగా రాజ్యము ఎలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి ఐదు లక్ష వారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునికి నైవేద్యము పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ ముత్తైదుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి ఒక ఉండ, భార్య పిల్లలు తినవలెను. ఈ విధముగా ఐదు లక్ష వారములు పూజ చేయవలెను. నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులతూగుదురు. అలాగున కొంతకాలమయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళదాం ఇదివరకే కాశీకి వెళ్ళవలెననుకున్నాడు, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెము ధనము మూట కట్టుకుని కాశీకావిడ భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు కథ విడవకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు ఆయా వారములు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను, విందువుగాని రా అమ్మ అని పిలిచాను. నాయన వంటవేళ, ప్రొద్దున్నే దాసి పాసి పనికి వచ్చేవేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను, విందువుగాని రా అమ్మ అనెను. ఇప్పుడేమి కథ నాయన, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవునికి కోపము వచ్చి ఎలాగ వచ్చిన ఐశ్వర్యం అలాగునే వెళ్ళిపోగా బిందెలు చెంబెలు గిన్నెలు అన్నీ దొర్లిపోయి ఇరుగు పొరుగు వారిండ్లకు వెడలిపోయెను. పూర్వము నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెడలిపోవచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మ అని చెప్పగా ఆమె అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని వేడగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోవచుండగా అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకొని లాగినదట. సగము అంచు సగము అంచు వారికి, సగము అంచు పొరుగువారికి వెడలిపోయినద వెడలిపోయినదట. మరుసటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వారింటిలో నున్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నదట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకుని వస్తానని రెండు దగ్గర పెట్టి చూడగా రెండు అతుక్కుపోయాను. మరి మాది అని వారే పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడుగగా మాదే అని వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథ చెబుతాను, విందువుగా చెబుతాను, వింటావా అమ్మా అని అడిగాను. కథ నేను కథ వినను, కార్యము వినను, ఏ పాచ్ ఏ పని పాటో చేసుకొని బ్రతుకుతా గాని రామదేవుని కథ మాత్రం విన్ననదట విన్ననన్నదట. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకొని వెడలి ఎవరినైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పాను. ఆమె ఆజ్ఞ ప్రకారం ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరు చివరకు వెళ్ళుసరికి కాశీకి వెడలిన నాగంభట్టు తిరుగు ప్రయాణము ధనం తిరుగు ప్రయాణమయ్యి ధనము మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చి వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాళ్ళు కడుగుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడపక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకొని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారము యథాప్రకారము నాకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది అని జరిగినదంతా తండ్రికి చెప్పాను. ఆమె ఆజ్ఞ ప్రకారము వెంట పెట్టుకొని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? సరే అలాగే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నాగంభట్టు నారాయణమ్మను వెంట వెంట నేడుకొని వెళ్ళుచుండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించాను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లేదు అక్కర్లేదని చెప్పాను. మరలా కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకు ఇద్దరు భార్యలున్నారు అని. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పుల్ పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెళ్ళు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండ ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా? నేను పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువు గారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారము ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అనెను. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా పలానా తోటలో ఉన్నారని చెప్పాను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడిని నా సోదరి నా సోదరినిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతట గురువుగారు బ్రహ్మ బ్రహ్మచారి గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతక చింతకంత బంగారము లేదు, గోపదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యములతో తోరణములు గట్టి గుచ్చని ముత్యాలతో తలంబ్రాలు పోసి డెబ్బది యాగాల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేశాడు. వారక్కడనే కూర్చొని కథ చెప్పుకున్నారట.
కొన్ అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి దారపోస్తాను, పుచ్చుకోవలసిందని చెప్పగా, అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము కదా, అయితే పుచ్చుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని నాలుగు ఎకరముల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయాను. ఆ నాలుగు ఎకరముల భూమి అనుభవి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఊరు ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్య దంపతులు దంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు కలలో కనిపించి పలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి దారపోయండని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారము మరునాడు ఉదయమునే లేచి పదహారు మంది బోయులను పల్లకిని పంపిరి. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీకు ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్ రమ్మని పంపిరి, కావున రావలసిందనిరి. మేము రామదేవుని కథ చెప్పుకొని చుంటిమి, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అనగా బోయలు కథ విన్న తరువాత ఆ పుణ్య దంపతులను తీసుకొని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ధనము నాలుగు ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొంచుంటిరి. కొన్ని దినములయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్ని ఎన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నే వెళ్ళి రామదేవుని తీసుకొని వస్తాను, నీవు నీ భర్త కథను మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెడలినట. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొని చుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకొని కాపలా కూర్చుండినట. ఆ గొల్లవాడిని చూచి, గొల్లా, ఈ గ్రామంలోని విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చుంటిని. నా అవస్థ ఇలా ఉంది బాబు అనినట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినదవా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమని. రామదేవుని కథ వ్రత విధానము విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెము కళ్ళు కనిపించెనట. ఓహో, కథలోనే ఇంత మహత్యముంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏ నీవే దైవానివో ఏ దేవుడవో చెప్పమనెను. అది రామదేవుని మహత్యము. ఐదు లక్షవారములు పూజ చేసి ఆవునెతితో దీపం పెట్టి ప్రసాదము ఐదు ఉండలుగా చేసి రామదేవునికి, ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని వెడలిపోయెను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూసి, ఏమి రాజా విచారిస్తున్నారు అని అడిగాను. నాయనా, నా భార్యా బిడ్డలు పరారైనారు. నా రాజ్యము పరాయి రాజులు తీసుకొనిరి. నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పాను. నేను ఒక కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. ఆ రాజుగారు వ్రతం చేసుకొనగా పరారైన భార్యాబిడ్డలు పరాయి రాజు తీసుకు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో ఏ దేవుడో చెప్పవలసినదని మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుడను కాను. ఇది రామదేవుని కథ మహత్యము. మీరు ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరలా కొంత దూరం వెళ్ళగా ఓ స్త్రీ ఓ స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయ్యింది. నా భర్త దే దేశాంతరం వెడలినాడు. నా తల్లి తండ్రి అత్త మామలు కొన్నాళ్ళు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగున చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెప్పి చెప్పినది. అప్పుడు నేను ఒక కథ చెబుతాను వింటావా అని అని వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరం వెడలిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తన్ తల్లి తండ్రి అత్త మామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్ములను మేము పూజ చేసుకుంటాము అని చెప్పమని అడిగాను. ఇదంతా రామదేవుని కథ మహత్యము. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానమంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక ఇల్లాలు ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం కనుక కుదరదు, ఇల్లు లేదు, వెడలి పొండి అని అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. తూర్పు దిశ ఈశాన్య మూలన ఒక కోనేరున్నది, వెళ్ళమని చెప్పాను. అప్పుడు ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి వెళ్ళి వెడలి స్నానము చేసి మడిబట్ట ఆరేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు వద్దకు వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్లు పెట్టి అందు రామదేవుని పటము పెట్టి కథ చదువు కథ చదువుకొనుడ చదువుకు చదువుచున్నాడట. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూల దక్షిణ ప్రసాదములిచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెడలిపోయాను. నారాయణ భట్టు కథ చెప్పుకొని అక్షితలు తల మీద వేసుకొని ఇంటి మీద వేసి వెడలిపోయాను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయా వారములు వెడలి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకుని ఇల్లు కానక కంగారుపడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలుకగా, ఇది మనిల్లే, ఇలా ఎందుకు అయినదో చెబుతాను వినండి. ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని చెప్ ఇల్లు ఇవ్వనని చెప్పి తిని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమనెను. అప్పుడు నేను తూర్పు దిశ ఈశాన్యమున కోనేరున్నదని చెప్పి తిని. అతడు కోనేరు దగ్గర దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్లు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదముగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యము పెట్టి కథ చెప్పుకొనుచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకిచ్చినాడు. నేను లోనికి వెళ్ళిపోయి తిని. అతను అతడు కొన్ని అక్షతలు తల మీద వేసుకొని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనముగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యమని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా, నిర్భాగ్యురాల, పాపిష్టిదాన, అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పు అని ఈశాన్యముగా వెళ్ళి వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మాటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలు బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునకు కనిపించెను. అప్పుడు బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావలసింది, మిమ్ము పూజించుకుంటామని మీ ఇంటికి ఇప్పుడు రాను నే రాను రామదేవుని వెదుకుటకు వెళుచున్నాను అనెను. అప్పుడు బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినదని మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్ము మేము పూజించుకు పూజించుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, రావడం నాదే తప్పు అనెను. నేను ఏ దేవుడను కాను, ఇదంతా రామదేవుని కథ మహత్యము. నీవు ఇంటికి వెడలి ఐదు లక్ష వారములు ఐదు ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పెను. రామదేవుని వె వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యముంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకొని కథ చెప్పుకొని కథ చెప్పుకొని అష్ట ఐశ్వర్యములతో అష్ట సంపదలతో తొల తొలతూగుచున్నారట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రైన అరణ్యాలెంబడబడి వెలుచుండెను. కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి ముఖము తిరిగి పడిపోయెను.
అప్పుడు రామదేవుడికి దయ కలిగి ముసన బ్రా ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి ఆ ఇంటిలో మా ఇంటిలో భోజనము చేద్దుగాని రమ్మనెను. నేను భోజనము మాత్రం చేయను, నేను రామదేవుని వెదుకుటకు వెళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించు, స్నానము చేస్తానన్నాడట. తూర్పు దిశ ఈశాన్యములో ఒక కోనేరున్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనములాగా మారిపోయెను. లోపలకు లోపలకు వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంటిలో భోజనము చేదురుగాని రమ్మన్నారట. నేను భోజనము మాత్రం చేయను, రామదేవుని వెతుకుటకు వెళుచున్నానన్నానట. నేను రామదేవుణ్ణి అని చెప్పాను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో, రుద్రాక్షమాలలతో, విభూతి రేఖలతో, నడుమున నాగాభరణములతో, శిరస్సున గంగతో, పక్కన పార్వతితో, త్రిశూలంతో, త్రినేత్రములతో నందివాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నా అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రము చేశాను. వందేశం వందే శంభుముమాపాతి సురగు సురగురం వందే జగత్కారకం వందే పందాంగభూషణం మృగదారం వందే పశుసంపతిం వందే సూర్య శశాంక వాహినయనం వందే కుసుమ వందే ముకుందప్రియం వందే భక్తజనశ్రయం చ వందే వన్ వరదం వందే శివం శంకరం అని స్తోత్రము చేయగా ఈశ్వరు ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికలతో మెరుపుతీగలాంటి లక్ష్మీదేవితో శంఖచక్రధారుడయ్యి నెమలిపించము ధరించి ప్రత్యక్షమైనాడు. అప్పుడు హరిని కూడా ఈ విధముగా స్తోత్రము చేసెను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్తోత్రము చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు ప్రత్యక్షమవ్వాలని కోరెను. శ్రీమద్భిరామనించ చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోబ్ద వక్తయోధి శశినం స్మరా స్మరాననం విస్మయం నిత్యం నిత్యం నీర నీలకయం నీలకాయ కమలం నిర్మాణ సందకాయం శాంతం నిత్యానమ నిత్యమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమ హనుమ సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహేతముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తాను గాని భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయమిస్తే భోజనం చేస్తానని అనెను. అప్పుడు సీతమ్మ తల్లి నాలుగు కూరలు నావకాయ పిండి వంటలతో పంచభక్ష పరమన్నాలు వడ్డించి వెండి కంచాలు పైడి పీటలు వేసి వారి బంధుకోటి సపరివార సహేతముగా నారాయణ భట్టుకు సీత మహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనములు చేసి లేచి కర్పూర తాంబూలములు వేసుకున్న తర్వాత నాతో వస్తానని అభయహస్తమిచ్చావు, కావున మా ఇంటికి నాతో రావలసినదని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు, రామదేవుడు వెనుక తను బయలుదేరి వెలుచు వెలుచున్నారు. అలా కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూచెను. అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయగలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి, ఏ ఏమి ఇలాగున పడిపోయి పడిపోయినావు? నాతో నడవలేని వాడవు, నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు తపస్సులు తెలుసుకొనలేరే. మీ మహి మీ మహత్యం తెలుసుకొనుటకు నేనెంత వాడను? నా తప్పులు క్షమించి నాతో రావలసిందని రామదేవుణ్ణి నారాయణ భట్టు ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరెవరి ఇళ్లకి వెళ్ళినావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై నెక్కించుకొని తీసుకెళ్ళమని తీసుకెళ్ళమనెను. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలు ఇంటికి వచ్చిరి. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటున్నారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించెను. కొన్ మరికొంత దూరం వచ్చేసరికి స్త్రీలు ఇల్లు వచ్చెను. అచ్చట వచ్చేసరికి స్త్రీ ఆమె భర్త కూర్చొని కథ చెప్పుకొనుచున్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించాడట. మరికొంత దూరము వెళ్ళేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము ఆదివారము నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజ చేసుకుని కథ చెప్పుకొనుచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయుర ఆరోగ్యములు నిచ్చి సిరి సంపదలను ఎడబాయకుండా వారి వారిని కాపాడి రక్షించాడట. ఇంకా కొంత దూరం వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వచ్చినది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనుచు బంగారపు తూగుటుయ్యాలలో ఊగుచున్నారు. వారిని మెచ్చి ఆయురారోగ్యములిచ్చి సిరి సంపదలు కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మను తమ ఇంటికి అన్నయ్య వచ్చాడని కాళ్ళు కడుక్కొని కాళ్ళు కడు కాళ్ళు కడుగుటకు కొనుటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగనిచ్చి మర్యాద చేసినది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్ను ఇలా మర్యాద చేయనక్కర్లేదు, నేను రామదేవుణ్ణి తీసుకొని వచ్చుచుంటిని, నీవు నీ భర్త మా ఇంటికి రావలెను.
మనమందరము పూజ చేసుకుందామని చెప్పెను. అప్పుడు ఆమె సంతోషముతో అలాగే వస్తాననెను. నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామములు పొలిమేరకు వచ్చేసరికి గ్రామములో వారు కొందరు చూసి పరుగున పోయి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు అని పరుగు పరుగున వడిలి చెప్పిరి. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగు పరుగున వచ్చి సంతోషములతో సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగులించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చుచున్నాను. మీరు మా ఇంటికి వెళ్ళి నాలుగు మూలలా దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణములు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక, పంచదార, ఆవు పాలు కలిపి ప్రసాదం ప్రసాదం ఐదు ఉండలుగా చేసి పూజ పూజకు అన్నీ సిద్ధం చేసి నాకు కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చేదనని చెప్పాను. వారు సం వారు సంతోషమున ఇంటికి వచ్చి నాలుగు మూలలా దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణములు కట్టి నాలుగు మూలలా వెదకగా ఒక పుచ్చు పీట కనిపించింది. ఆ పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి కుమారుడు చెప్పిన ప్రకారం సిద్ధపరిచాడు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజాలపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకొని వచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలెనని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదము పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనముగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో అనెను, అపరాధిని కాబట్టి నాకు ఈ నాకు ఉన్న ఈ పుచ్చుపీటయే సింహాసనం అనుకుని దయ ఉంచి తమరు కూర్చుండవలసినదని వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునకు జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాల వే వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అందు హనుమత, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు సపరివార సహమే సహేతముగా శ్రీ రామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలసినారట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలోనే ఎక్కడి నుంచో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నా నాగంభట్టు గారు, మీ అబ్బాయిని మా అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటాను అనెను. నాగంభట్టు గారు పచ్చని పందిరులు వేయించి గుచ్చిన ముత్యములతో తోరణములు కట్టి గుచ్చని ముత్యాలతో తలంబ్రాలు పోసి డెబ్బై యాగాల నారాయణ భట్టు పెళ్లి చేశాను. నారాయణ భట్టు పెళ్ళైన తర్వాత నాగంభట్టు భార్య, నారాయణ భట్టు భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతము చేసి ఐదు లక్ష వారములు ఐదు ఆదివారములు పూజ చేసి నైవేద్యము పెట్టి కదమ అనకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రక్షించినాడు రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్ట ఐశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. కథ సంపూర్ణం. జై శ్రీరామ్.